వృషభ రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా వృష వృషభ రాశికి బృహస్పతి ధనస్థానం, కుటుంబ స్థానంలో అనుకూలంగా సంచరించడం, శని లాభస్థానంలో ఉండడం, రాహుకేతువులు మరియు రవి వంటి ఇతర గ్రహాలన్నీ కూడా అనుకూలంగా సంచరించడం చేత వృషభ రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారికి కుటుంబ సౌఖ్యం, ఆనందం, సమస్యల నుండి బయటికి రావడం, ధనలాభం వంటివి కలిసి రావడం వంటివి ఉన్నాయి. వృషభ రాశి ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. వృషభ రాశి రైతాంగానికి చాలా అద్భుతమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి మాసం. వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి ఉండబోతుంది. వ్యాపారంలో లాభాలు కలగబోతున్నాయి. వృషభ రాశి ముఖ్యంగా మీడియా రంగం, సినీ రంగం వారికి ఈ నెల కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు, మీరు చేసేటువంటి పెట్టుబడులు అంటూ కూడా కలిసి వచ్చేటువంటి స్థితి స్పష్టంగా ఉంది. వృషభ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా అనుకూలంగా శుభ ఫలితాలు ఇస్తాయని తెలియజేస్తూ, ముఖ్యంగా గృహారంభ గృహప్రవేశాలు కావచ్చు, శుభకార్యాల వంటి వాటిలో పాల్గొనేటువంటి స్థితి కనపడుతోంది. సమాజంలో మీ కీర్తి వంటివి పెరుగుతాయి, ఆదరణ వంటివి పెరుగుతాయి, కలుగుతుందని మాత్రం తెలియజేస్తున్నాను. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో పొందాలి అంటే ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ అష్టకం వంటివి, కనకధార స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు.